Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గాయస్, చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్ గా ఉంటుంది గాయస్. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. పుష్ప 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 ఈ సినిమా వచ్చి ఏ విధంగా నార్త్ ఆడియన్స్ కు కనెక్ట్ అయిందో ఏమో కానీ మూవీ రిలీజ్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు ఈ మూవీలో నటించిన లీడ్ యాక్టర్ ఇటువంటి సినిమా ఈ ప్రపంచంలోనే ఎవరు చెయ్యలేరు, ఈ భూ ప్రపంచంలోనే మరొక ఇలాంటి సినిమా అనేది రాదు అన్న రీతిలో సినిమాలో లాగా ఎడం భుజాన్ని అలాగే పైకెత్తి ఎక్కడికి వెళ్ళినా గానీ అదే మేనరిజం తోటి నడుస్తున్నాడంట. ఇక పుష్ప టూ మూవీ విషయానికి వస్తే ఒక నార్త్ క్రింజ్ గాళ్లకు తప్ప సౌత్ లో ఏ ఒక్కరికి కూడా ఈ మూవీ సరిగా నచ్చలేదు. ఇంకా చెప్పుకోవాలంటే పుష్ప టూ కంటే పుష్ప వన్ సినిమానే కొద్దో గొప్ప బాగుంటుంది అని చెబుతున్నారు. ఇక ఈ మూవీకి సంబంధించిన వసూళ్లు కానీ పోస్టర్లు కానీ వాటి గురించి అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మొన్ననే పుష్ప మూవీకి సంబంధించిన మేకర్స్ పై IT raids జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. సో చాలా వరకు పుష్ప మూవీకి మేకర్స్ ప్రకటించిన వసూళ్లకు వాళ్ళు కట్టిన ట్యాక్స్ అసలు పొంతనే లేదు అనేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ బహిరంగంగానే చెప్పడం మనమందరం చూశాం. అదే విధంగా రీసెంట్ గా dil raju కూడా మూవీకి వచ్చిన వసూళ్లకు వాళ్ళు రిలీజ్ చేసే పోస్టర్లకు కూడా ఏమాత్రం సంబంధం ఉండదు అనేసి ప్రెస్ మీట్ లో చెప్పడం మనం చూసాం. సో ఇదంతా బయటికి తెలిసినా కూడా ఆ లీడ్ యాక్టర్ వచ్చేసి ఏ మాత్రం సిగ్గుపడకుండా ఇప్పటికీ నేను ఒక కళాఖండాన్ని తీశాను అన్న రీతిలో నడుచుకుంటున్నాడని తెలుస్తుంది. మరొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు టాలీవుడ్ లో ఉన్న ప్రజెంట్ జనరేషన్ టాప్ స్టార్స్ లో లేట్ గా స్టార్ హీరో అయిన వ్యక్తి కూడా Pushpa two movie lead actor. ప్రస్తుతం ఈ మూవీపై బజ్ ఉన్నంత వరకు అలాగే ఈ మూవీ థియేటర్ లో రన్ అవుతున్న వరకే నన్ను ఒక స్టార్ హీరోగా గుర్తిస్తారు. ఒక్కసారి ఈ మూవీని ఆడియన్స్ మర్చిపోతే మళ్ళా టైర్ టూ కిందనే లెక్కేస్తారేమో అనేసి అనుకున్నాడో ఏమో కానీ ఇప్పటికీ కూడా కొన్ని పెయిడ్ హ్యాండిల్స్ ద్వారా పోస్టులు వేయించుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ కామెడీ ఏంటంటే పుష్ప టూ మూవీలో క్లైమాక్స్ ఫైట్ వచ్చేసి విపరీతంగా మమ్మల్ని ఆకట్టుకుందని పోస్టులు పెట్టడం మరీ విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఆ ఫైట్ లో వచ్చేసి ఏ మాత్రం లాజిక్ ఉండదు. ఇలాంటి లాజిక్ లేని ఎన్నో ఫైట్స్, ఎన్నో యాక్షన్ సీన్లు నందమూరి బాలకృష్ణ గారు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం నుంచి చేస్తూనే ఉన్నారు. సో ఇటువంటి క్రింజ్ పోస్టులు పెడుతుంటే క్రింజ్ పోస్టులు పెట్టించుకోవడం, ఇక వాటిని జనాలపై రుద్దడానికి పిఆర్ టీమ్ ని రెడీ చేయడం చూస్తుంటే ఆ లీడ్ యాక్టర్ ఇప్పటికీ నిజ జీవితంలో కూడా పుష్ప మాదిరిగానే ఫీల్ అవుతున్నాడనేసి జనాలు బాగా చెవులు కొరుక్కుంటున్నారని తెలిసింది.